హాయ్ అండి. ఈరోజు మేము ఇలా కొంచెం పని మీద బయటికి వెళ్ళొచ్చే లోపల మా పిల్లలు మాకు మంచి సర్ప్రైజ్ ఇచ్చారండి. సో ఈరోజు మా యానివర్సరీ అనమాట. మేము వచ్చే లోపల కేక్ డెకరేట్ చేసి అన్నీ రెడీ చేసి పెట్టారు. బట్ మార్నింగ్ మా అబ్బాయి నేనే చేస్తాను యానివర్సరీ స్పెషల్ కేక్ అని చెప్పి మా పెద్ద అబ్బాయే కేక్ ప్రిపేర్ చేశాడనమాట. ముందర యూట్యూబ్లో ఫోన్ పెట్టుకొని నా చెయ్యి కూడా పడనివ్వకుండా వాడే చేస్తూ ఉన్నాడు. సో నేను ఇలా కొంచెం హ్యాపీ మూమెంట్గా వీడియో తీసి పెట్టుకున్నాను అనమాట. సో దాన్నే షేర్ చేస్తున్నాను. So bit by bit cake ఎలా చేయాలని సింగిల్ సింగిల్ బిట్గా చూసుకుంటూ చేశాడనమాట. వెనీలా కేక్ చేశాడండి, చాలా బాగా వచ్చింది కూడా. సో చూస్తున్నారు కదా, కొంచెం కొంచెంగా కొంచెం టైం తీసుకున్నా నిదానంగా చూసి చేశాడు కాబట్టి అన్ని కొలతల ప్రకారం చేశాడు. కేక్ కూడా చాలా బాగా కుదిరింది. సో ఇది స్టార్టింగ్ ఫస్ట్ టైం అనమాట ఇలా సర్ప్రైజ్ చేసి మా కోసం చేయటం కూడా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ హ్యాపీ మూమెంట్ని మీతో కూడా ఇలా షేర్ చేసుకోవాలని మీతో షేర్ చేస్తున్నానండి. సో చూస్తున్నారు కదా, ఒక కప్పు కొలత తీసుకున్నాడు. అదే కప్పుతో ఎంత చెప్తే హాఫ్ కప్ అయితే హాఫ్, వన్ అయితే వన్, ఇలా కొలతల ప్రకారం తీసుకొని చేశాడు. చాలా బాగా అనిపించింది. సో ఇది వెనీలా కేక్ అండి. సో ఈవినింగ్ కేక్ కట్ చేసి టేస్ట్ చూసినప్పుడు కూడా చాలా బాగుందండి. వెనీలా ఫ్లేవర్తో చాలా బాగా కుదిరిందనమాట. సో పేరెంట్స్ ఎవరికైనా పిల్లలు ఇలా సర్ప్రైజులు చేస్తూ మంచిగా ఉన్నారంటే ఎవరికైనా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఈరోజు నాకు కూడా అలాగే మంచి ఫీలింగ్ వచ్చిందనమాట మా అబ్బాయి ఇలా సర్ప్రైజ్ చేసే లోపల. సో ఏదైనా వాళ్ళైనా సంతోషంగా ఉండాలని మనం చేస్తూ ఉంటాం, మన సంతోషం కోసం వాళ్ళు ఇలా చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు ఇలాంటివి చూస్తూ ఉంటేనే లైఫ్ మీద కొంచెం హోపు, హ్యాపీనెస్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ హ్యాపీ మూమెంట్ని మీతో కూడా షేర్ చేసుకోవాలని ఈరోజు ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. సో ఈ <laughs> చూస్తున్నారు కదా, లాస్ట్లో కూడా మంచిగా నట్స్ కూడా వేసేసి ప్రిపేర్ చేశాడు. ఎగ్జాక్ట్గా 45 మినిట్స్ చెప్పారని లో ఫ్లేమ్లో పెట్టి అలారం సెట్ చేసి మరీ చేశాడనమాట.
తన ప్రాణాలే నీవని
సో ఇదేనండి వీడియో. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తన మనసంత నీదని అర్థేచగా తన వలపంత నీకని కామేచగా అవధులు లేని ప్రేమకై మోక్షేచగా
Thank you so much for watching.
మూడు ముళ్ళతో ఏడు అడుగుల అగ్ని సాక్షిగా
ఇద్దరు ఒకటిగా మారగా
మరుపేలేని సంతకం
పెళ్లి పుస్తకం
మరు జన్మకి తొలి స్వాగతం.
పెళ్లి పుస్తకం.